Hi hello friends, welcome to my channel Grace Cooking. ఈరోజు ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన నువ్వుల లడ్డూలు చేసుకుందాం. ముందుగా మనము అరకిలో తెల్ల నువ్వులు తీసుకుందామండి. దాంతోపాటు మూడు వందల గ్రాములు బెల్లం తీసుకుందామండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నువ్వులు వేసుకొని బాగా వేయించుకుందామండి. నువ్వులు మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇట్లా బాగా వేయించుకుంటూ ఉండాలండి, మాడకుండా అడుగంటకుండా కలుపుతూనే వేయించాలండి. ఇలా కలుపుతూ వేయించడం వల్ల నువ్వులన్నీ బాగా సమానంగా వేగుతాయండి. ఇదిగో ఇలా వేగాలి మంచిగా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందామండి. కొద్దిసేపు నువ్వులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులోకే ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు కొద్దిగా వేసుకుందామండి. దాంతోపాటు అందులో కొద్దిగా బెల్లం వేసుకుందామండి. అందులోకే ఎలాచి గింజలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మెత్తగా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ అయిపోవాలి. ఇలాగే మొత్తం నువ్వులు పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న బెల్లం నువ్వుల పొడి వేసుకుందామండి. అందులోకి కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందామండి. ఈ బెల్లము, కొబ్బరి, నువ్వులు మూడు కలిసేలాగా బాగా కలుపుకుందామండి. ఉండలు లేకుండా ఈవెన్గా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని లడ్డూలు చుట్టుకుందామండి. ఇట్లా ఉండలు చుట్టుకోవాలండి. నాకైతే ఇట్లా ఉండ చుట్టుకోవడం వస్తుందండి. ఒకవేళ ఇది పొడి పొడిగా ఉంటే నెయ్యి వేసుకోండి. ఓ రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఉండ చుట్టుకోవచ్చు. ఇలా మొత్తం మిశ్రమం అంతా లడ్డూలు చుట్టుకుందామండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన నువ్వుల లడ్డూలు రెడీ. మీరు కూడా ట్రై చేయండి.